పెద్దయినా మీ పేరేం పేరే?
బట్టల సుదర్శనచారి,
బి సుదర్శనచారి. ఏ ఊరు మీది?
గొల్లాపల్లి, వరంగల్ జిల్లా.
గొల్లాపల్లి. ఏం చదువుకున్నావే నువ్వు?
ఇంటర్మీడియట్ అండి.
భార్య పిల్లలు ఉన్నారా?
భార్య చనిపోయింది.
చనిపోయిందా?
ధైర్యం లేని
నీ కొడుకు పేరు ఏం పేరు చెప్పు?
ప్రదీప్ కుమార్.
ప్రదీప్ కుమార్. ఇంకొక కొడుకు పేరు?
కార్తీక్.
కార్తీకా. ఇప్పుడైతే మంచిగా ఉందా మరి?
90 ఏళ్ళ వరకు నాకు బాగా వాతావరణం ఉంది.
ఇంత బతుకు బతికినావు నువ్వు మీ అంత.
ఇక్కడనే ఇట్టనే చచ్చిపోతారు. నా పక్కన నేర్చుకునే అంతే.
వద్దు వద్దు, నువ్వు చచ్చిపోవద్దు, నేను చదువుకుంటా తీయే, నీ కొడుకులు రాకపోతే అమ్మ.
నడిపావు నాన్న.
నాన్నలు నన్ను వాల్యూ చేయరు నాన్న, నన్ను తీసుకుపోరు నాయన మీరు నాన్నలు.
నిలిచి నాన్న
వస్తారులే, నీ కొడుకుని పిలిపిస్తా, పిలిపించి నేను అప్ప చెప్తా.
అగ్గాపచలే.
వాళ్ళు చదువుకోకపోతే నేను చదువుకుంటా, సరేనా?